swami vivekananda జన్మదిన సందర్భంగా మహబూబ్నగర్ పట్టణంలోని బస్టాండ్ ప్రాంతంలో ఉన్న అయితే పాత కలెక్టరేట్ ఆవరణలో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేశారు కొందరు. ముఖ్యంగా మద్రాసు రామకృష్ణ మఠంకి చెందిన స్వామి వివేకానంద వేషధారణలో ఉన్నట్టు స్వామీజీ ఇక్కడ అయితే రామ్ రామకృష్ణ మఠంకి సంబంధించిన ధర్మేంద్ర స్వామి ఇక్కడ ఉన్నారు. మిగతా విషయాన్ని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ స్వామి వివేకానంద వేషధారణ ఎందుకు వేసుకోవాలనిపించింది మీకు?
యాక్చువల్లీ స్వామి వివేకానంద గారు మొత్తం ముందుటి నుంచినే నాకు ఈ రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ సంపర్కం రావడం జరిగింది. దాని వలన ఒక త్యాగ జీవితం మనము చివరికి ఏమిటంటే ఇవ్వాలి. Swami Vivekananda give give for give sake. ఏదో ఒక రోజు మనము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము, ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి, ఏముంటుందో మన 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 చేతిలో అది ఇవ్వాలి. అంటే మొత్తం కూడా మన జీవితాన్నే ఇవ్వాలి అని నేను అనుకున్నాను స్వామి వివేకానంద గారికి. చిన్న ఒక సాంగ్, ఆ స్వామి వివేకానంద గారి సన్యాసి గీతం, అది అది విని నాను నేను నా చాలా ఇన్స్పైర్ అయింది నాకు. అక్కడి నుంచి ఇదే ఇదే మార్గంలో పోవాలి, ఇట్లానే పోవాలి అని నిర్ణయం చేసుకుని ఈ ఈ దా ఈ దారికి రావడం జరిగిందండి.
అంటే ఈ స్వామి వివేకానంద మాలాధారణ ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని రోజులైంది వేసుకొని మీరు ప్రజల ఎలాంటి ఎలాంటి రెస్పాన్స్ అంటే ఎలాంటి అవగాహన చేస్తున్నారు మీరు స్వామి వివేకానంద వేషధారణ చేసుకొని?
జీవితం జీవితం మొత్తం ముఖ్యమ స్పిరిచువాలిటీ అండ్ సర్వీస్. ఇది స్వామి వివేకానంద గారు రామకృష్ణ మిషన్ మిషన్ మఠానికి అందరికీ ఒక మూట ఇవ్వడం జరిగింది. ఏమిటంటే ఆత్మనో మోక్షార్థం జగద్దితాయచ, సెల్ఫ్ రియలైజేషన్ చేసుకోవాలి, అలాగే సమాజం సేవ చేయాలి అనేటువంటి ఒక మోటో స్వామి వివేకానంద గారు ఇచ్చారు. సో మనం ధ్యానం చేసుకుంటూ కూడా మనం స్వ స్వధర్మాన్ని పాటిస్తూ, ధ్యానం చేసుకుంటూ ధర్మజీవనం పాటిస్తూ, అలాగే మన చేతిలో ఎంత అవుతుందో అంత సేవ చేయాలి. ఇది స్వామి వివేకానంద గారు ఒక మోటో.
అంటే ఈరోజు ఇప్పుడున్న సమాజంలో యువత కొంత చెడు అలవాట్లకు పడుతున్న పరిస్థితి వచ్చింది. అలా అట్లాంటిది మీరు మార్పు ఎట్లా తీసుకొస్తున్నారు మీరు?
నెగిటివ్లో ఎందుకు మనం మనం బిలీవ్ చేయాలి, పాజిటివ్గానే ఉండాలి. చాలా సేవ జరుగుతుంది, చాలా సేవలు మన దేశంలో చాలా జరుగుతూ ఉన్నాయి. చాలా పాజిటివ్గానే తీసుకోవాలి మనము. మనం ఎన్నో రామకృష్ణ మఠ మిషన్లో స్కూళ్ళు ఉన్నాయి, కాలేజీ ఉన్నాయి, హాస్టళ్ళు ఉన్నాయి. పిల్లలు కూడా చాలా చేంజ్ అవుతున్నారు వచ్చిన తర్వాత. మనం இன்னும் తీసుకుని పోవాలి, ఇంకా ఇంకా పోవాలి, ఇంకా పోవాలి. చాలా అవుతుంది, పాజిటివ్గానే అవుతుంది, చాలా బాగానే రెస్పాన్స్ బాగానే ఉంది.
అంటే మీరు ఇప్పుడున్న యువతకి ఏం చెప్పబోతున్నారు? స్వామి వివేకానంద వేషధారణలో కూడా మీరు అందరినీ అవగాహన తీసుకొస్తున్నారు, కానీ యువతకు మీరు ఏం చెప్పబోతున్నారు?
ఏమిటంటే స్వామి వివేకానంద గారి జీవితం చదవండి.
మీకు సన్యాసం అవ్వాలి అనేటువంటిది లేదు, అది అది ఒక దైవ నిర్ణయం. కానీ మీ జీవితంలో స్వధర్మాన్ని పాటిస్తూ సమాజం సే సమాజ సేవ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది తర్వాత స్వామి వివేకానంద గారి సూక్తులు, ఆయన జీవితము, ఆయన కార్యాలు చదవండి. చదివేసి మన సమాజ దేశ సేవ చేయండి అనేటువంటిది నేను చెప్తున్నాను చెప్తున్నాను.
Thank you. మొత్తం మీద చూసుకున్నట్టయితే swami vivekananda jayanti సందర్భంగా ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలో అంగరంగ వైభవంగా చేశారు. ముఖ్యంగా మద్రాసు ప్రాంతానికి చెందిన అయితే స్వామీజీ vivekananda వేషధారణ ఉన్న వ్యక్తి అయితే ధర్మేంద్ర అనే వ్యక్తి కూడా ఇక్కడ సమాజం వైపు మార్పు తీసుకురావాలి, swami vivekananda అడుగుజాడలు నడవాలని, యువత ముందుకోవాలని చెప్పి స్ఫూర్తిదాయకంగా నిలిచారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీడియో జర్నలిస్ట్ సీనుతో రామకొండ, RTV Mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.